హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే హోటల్ స్టైల్లో బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. దీనికైతే నేను ఒక కాల్ కేజీ వరకు బెండకాయలు తీసుకున్నానండి. వాటిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా నేను పల్లీలు అయితే వేయించేసేసుకుంటున్నానండి. ఇదైతే మనకు ఇలా వేయించుకోవడం వలన మనకు బెండకాయలు జిగురు ఉంటుంది కదా, అలా కాకుండా ఉంటుంది. సో పల్లీల్ని పక్కన పెట్టేసిన తర్వాత బెండకాయలను కూడా ఇందులో వేసేసి మనకి ఇవి చూసారు కదా, ఇవి బాగా ఆయిల్లోనే ఫ్రై అయ్యేంత వరకు పెట్టుకోవాలి. బెండకాయ ఫ్రై అయిన తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లోనే కొద్దిగా ఆవాలైతే వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా ఉన్నట్లయితే కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇక దాన్ని వేరే కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక ఆవాలు అనేటివి మనకు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసేసుకున్నాను. ఇక ఆనియన్ వేసిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇక ఆనియన్స్ ఇలా మనకు మగ్గుతున్నాయి అనే టైంలో ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంతకుముందు మనం బెండకాయలలో సాల్ట్ వేయలేదు కాబట్టి ఇందులో అయితే సాల్ట్ వేసుకోవాలండి. సో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్నాం కదా బెండకాయలను అయితే డైరెక్ట్గా వేసేస్తున్నాను. సో ఇవన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నామండి. వీటిని కూడా ఇందులో వేసేసి మనం వేసిన సాల్ట్ ఇవంతా కూడా బెండకాయకి పట్టేలాగా నీట్గా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది ఆల్రెడీ మనం బెండకాయలు కూడా ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి కొద్దిగా ఎక్కువగానే అనిపిస్తుంది. మీకు అలా అనిపించినప్పుడు కొద్దిగా తీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇందాక సపరేట్గా వేయించుకున్న పల్లీలను కూడా వేసేసాను. ఇవన్నీ వేసేసి మొత్తం అన్నీ ఒకసారి కలిపేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అయితే నేను సాల్ట్ అనేది సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి ఇప్పుడు కారపొడిని అయితే యాడ్ చేస్తున్నాను. కారపొడి వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాక ఇందులోకి పల్లీల పౌడర్ కూడా కొద్దిగా ఉంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. మీ దగ్గర ఇంకేమైనా పల్లీల పౌడర్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. మొత్తం యాడ్ చేసుకొని కలిపేసుకున్నామంటే మనకు అచ్చం హోటల్ స్టైల్లో బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా, మధ్యలో ఈ పల్లీలు క్రిస్పీగా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చూడటానికి కూడా చాలా బాగుంటుంది, అదే తినడానికి కూడా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.